కిమిడి కళా వెంకట్రావు ఉత్తరాంధ్రకు చెందిన తూర్పు కాపు నేత. చాలా కాలం పాటు రాజకీయాల్లో చక్రం తిప్పారు. తెలుగుదేశం పార్టీలో శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి తొలుత ఎర్రన్నాయుడితో, ఆ తర్వాత అచ్చెన్నాయుడితో డి అంటే డి అన్నట్టుగా సాగారు. ఆ జిల్లాలో తెలుగుదేశం పార్టీ ముఖ్య నేతల్లో ఒకరిగా వ్యవహరించారు. ఎన్టీఆర్ హయాం నుంచి తన హవాని చాటుకుంటూ వచ్చారు. Chandrababu Naidu కి అధికారం దక్కడంలో కూడా కీలకమైనటువంటి పాత్రధారిగా నిలిచారు. ఆ తర్వాత మధ్యలో ప్రజారాజ్యం వైపు కొంత పక్కచూపులు చూసినప్పటికీ తిరిగి మళ్ళీ సొంత గూటికి చేరారు. ఆ తర్వాత కూడా ఆయనకి ప్రాధాన్యత దక్కింది. పార్టీలో రాష్ట్ర శాఖ అధ్యక్ష హోదా కట్టబెట్టారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రాష్ట్ర ప్రభుత్వంలో కీలకమైనటువంటి బాధ్యతలు అప్పగించారు. ఇట్లా అనేక అనేక ముఖ్యమైనటువంటి రోల్స్లో ఆయన కనిపించారు. అలాంటి కిమిడి కళా వెంకట్రావు ఇప్పుడు దాదాపు తెరమరుగైపోయారు. కళలేని వెంకట్రావుగా మారిపోయారు. ఆయనకి రాజకీయ కళ ఇక కష్టమేనా అనేటువంటి ప్రశ్నలు ఇప్పుడు ఉదయిస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన ఎచ్చెర్ల అసెంబ్లీ స్థానం కోసం చాలా గట్టిగా ప్రయత్నం చేశారు. తన సొంత నియోజకవర్గంగా అక్కడ ఛాన్స్ ఇస్తారని ఆయన ఆశించారు. కానీ చివరి నిమిషం వరకు ఊరించి ఊరించి ఆఖరిలో అది మిత్రపక్షానికి చేరడంతో కళా వెంకట్రావుని చీపురుపల్లికి బదిలీ చేశారు. చీపురుపల్లిలో బొత్స సత్యనారాయణ లాంటి నాయకుడిని ఢీకొట్టి ఓడించి తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేసినటువంటి ఘనత కిమిడి కళా వెంకట్రావుది. అలాంటి కళా వెంకట్రావుకి ఇప్పుడు కనీసం మంత్రి పదవి కాదు కదా, ఎలాంటి ప్రాధాన్యత ఇచ్చేదానికి TDP అధిష్టానం ముందుకు రావడం లేదు. ఎలాంటి నామినేటెడ్ పోస్టుల్లో కూడా కిమిడి కళా వెంకట్రావుకి అవకాశం రాలేదు. ఇప్పుడు పార్టీ పదవుల్లో కూడా ఆయన్ని పక్కనెట్టేసే రీతిలో వ్యవహారం నడుస్తోంది. మహానాడు సందర్భంగా పోలిట్ బ్యూరోలో చాలామంది సీనియర్లని పక్కన పెట్టేసేటువంటి ప్రయత్నంలో TDP నారా లోకేష్ వర్గం ఉంది. అలాంటి క్రమంలోనే కిమిడి కళా వెంకట్రావుని ఇక పూర్తిగా పక్కన పెట్టేసినట్టే అనేటువంటి అభిప్రాయం బలపడుతుంది. కళా వెంకట్రావు కేవలం చీపురుపల్లి ఎమ్మెల్యేగా మాత్రమే మిగిలిపోతారు అనేటువంటి అభిప్రాయం కూడా వినిపిస్తోంది. ఇక వచ్చే ఎన్నికల నాటికి మళ్ళీ కళా వెంకట్రావుకి అక్కడ టికెట్ కూడా దక్కే అవకాశం లేదు అనేటువంటి అభిప్రాయం కూడా ఉంది. కళా వెంకట్రావు సమీప బంధువు మృణాల్ని సొంత బిడ్డ కిమిడి నాగార్జున కోసం వాస్తవంగా చీపురుపల్లి టికెట్ చాలా గట్టి ప్రయత్నాలే జరిగాయి. కానీ కళా వెంకట్రావు లాంటి సీనియర్ రావడంతో నాగార్జున పక్కకి తప్పుకోవాల్సి వచ్చింది. వచ్చే ఎన్నికల్లో చీపురుపల్లి స్థానాన్ని కిమిడి నాగార్జునకి కట్టబెట్టడం అనివార్యం కాబట్టి ఇక కళా వెంకట్రావుకి అవకాశం కూడా ఉండదు అనేటువంటి అభిప్రాయం వినిపిస్తుంది. ఇక వచ్చే ఎన్నికల్లో రిటైర్మెంట్ తీసుకోబోతున్నటువంటి నాయకుడిగా కళా వెంకట్రావుకి పార్టీలో కానీ, ప్రభుత్వంలో కానీ, జిల్లాకి సంబంధించినటువంటి వ్యవహారాల్లో కానీ ఎక్కడ తగినంత ప్రాధాన్యత ఇవ్వడం లేదు అనేటువంటి వాదన ఆయన అనుచరుల్లోనే ఉంది. దీంతో ఒకనాడు పువ్వులమ్మిన చోట ఇప్పుడు కట్టెలమ్ముకోవాల్సిన పరిస్థితి అన్నట్టుగా కళా వెంకట్రావుకి మారిపోయింది అని చాలామందే భావిస్తున్నారు. ఒకానొక దశలో కళా వెంకట్రావు ఏది చెబితే అదే అన్నట్టుగా సాగినటువంటి రాజకీయాల నుంచి ఇప్పుడు కళా వెంకట్రావు మాత్రం కూడా ఎవరూ ఖాతరు చేయలేనటువంటి పరిస్థితి వచ్చేసిందా అనేటువంటి ప్రశ్నలు ఉదయిస్తున్నాయి. దీంతో కళా వెంకట్రావు అనుచరులు కాసింత కలత చెందుతుండగా క్రమంగా ఈ పరిస్థితిని అలవాటు చేసుకుని, అర్థం చేసుకుని మరొక శిబిరం వైపు దూకే దిశలో చాలామంది నాయకులు ఉన్నట్టుగా చెబుతున్నారు. మరి ఇది కళా వెంకట్రావు ఏ మేరకు జీర్ణం చేసుకుంటారు? తన అవసాన దశలో రాజకీయ పదవిగా ప్రస్తుతం ఉన్నటువంటి పోస్ట్ని ఆయన భావిస్తారా? లేకుంటే వచ్చే ఎన్నికల నాటికి కూడా తాను పోటీలో ఉంటాను అంటూ సిద్ధమవుతారా? అలా ఆయన మరోసారి సిద్ధమవుతే అందుకు the Telugu Desam party నాయకత్వం అంగీకరిస్తుందా? అంగీకరించకపోతే కళా వెంకట్రావు ఏం చేస్తారు? ఇలాంటివన్నీ చాలా చాలా కీలకమైనటువంటి వ్యవహారాలు. ముఖ్యంగా అటు ఎచ్చెర్ల, ఇటు రాజం, మరొక వైపు చీపురుపల్లి మూడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా సొంత అనుచర వర్గాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి కళా వెంకట్రావు ఆయన్ని కాదంటే తెలుగుదేశం పార్టీ విషయంలో ఆయన ఏ స్థాయిలో సాగుతారు, ఏ రీతిని వ్యవహరిస్తారనేది కూడా ముఖ్యమైనటువంటి వ్యవహారమే. ఇది ఇప్పుడు ఉత్తరాంధ్రలో ముఖ్యంగా విజయనగరం జిల్లాలో పెద్ద ఆసక్తికరమైనటువంటి టాపిక్గా కనిపిస్తోంది.